నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే మార్పులు లేని దేవుడు, యుగ యుగములు సజీవులుగా ఉన్నటువంటి దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అబద్ధము నాకు అసహ్యము, అవి నాకు హేయము. 119వ కీర్తన 163వ వచనము. ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, అబద్ధము అనేది నాకు అసహ్యము, నాకు హేయము అని అంటాడు. అవును ప్రియులారా, అసలు అబద్ధము ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, అబద్ధం అనేది సాతాను దగ్గర నుంచి వచ్చేటువంటిది అది. అందుకనే యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు, ఆది నుండి వాడు నరహంతకుడుండై సత్యమందు నిలిచినటువంటి వాడు కాదు అని అంటాడు. ఇక్కడ వాడు అనగా సాతాను గురించి ప్రభు మాట్లాడుతున్నారు. ఈ సాతాను అనేటువంటి వాడు నరహంతకుడై అసలు వాడు మొదటి నుండి కూడా సత్యమందు నిలిచినటువంటి వాడు కాదు. వాడి యొక్క జీవితమే అబద్ధాలతో నిండి ఉన్నది అని అంటాడు. అంతేకాకుండా వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అని అంటాడు. జనకుడు అనగా తండ్రి. కాబట్టి అబద్ధాలకు తండ్రి నిలయము లేదంటే పుట్టినిల్లు ఎక్కడా అని గనక ఆలోచన చేస్తే సాతాను దగ్గర నుంచే వస్తుంది అని అంటాడు. కాబట్టి అబద్ధము ఆడేటువంటి ప్రతి ఒక్కడు కూడా సాతాను యొక్క స్వభావాన్ని వాడు పొందుకొని అబద్ధాలు ఆడుతున్నాడు. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతూ అబద్ధము నాకు అసహ్యము, అవి నాకు హేయము అని అంటాడు. అందుకనే ప్రభు కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ మాట అవునంటే అవునుగా, కాదంటే కాదుగా ఉండాలి, కానీ అంతకు మించినది నీ నోట నుండి రాకూడదు అని అంటారు ప్రభు. కాబట్టి క్రైస్తవ విశ్వాసి యొక్క జీవితంలో నిజమనేది రావాలి అని అంటాడు ప్రభు. అంటున్నాడు, నేనే సత్యాన్ని అంటున్నాడు. కాబట్టి సత్యానికి వేరుగా ఉండేదే అబద్ధము. ఒకవేళ మన యొక్క జీవితంలో అబద్ధాలు ఆడుతున్నాము అంటే దానికి కారణం ఏంటంటే, మన తండ్రి అయినటువంటి అపవాది యొక్క స్వభావాన్ని అనుసరించి మాట్లాడుతున్నాము అనే సత్యాన్ని గమనించాలి. ఒకవేళ నీవు క్రైస్తవ విశ్వాసి అయితే నీ తండ్రి యేసుక్రీస్తు అవుతాడు. ఆయన సత్యవంతుడు కాబట్టి నీ నోట నుంచి కూడా సత్యమే రావాలి అని ప్రభు అంటున్నాడు. కాబట్టి మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క 15వ కీర్తనలో కూడా అక్కడ దావీదు భక్తుడు రాస్తూ, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు అని అంటూ కింద వచ్చినటువంటి మాట ఏంటంటే, హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అని అంటాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో నిలవబడేటువంటి ఆధిక్యత, దేవుని యొక్క సన్నిధానంలో నివసించేటువంటి ఆధిక్యత ఎవరికి ఇస్తున్నారంటే హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అబద్ధం అనేది వాడి నోటి నుంచి కూడా రాదు అంటున్నాడు. అంతేకాకుండా కింద వచనాన్ని కూడా మనం గమనించినప్పుడు, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు అని అంటాడు. కాబట్టి సత్యమందు నిలిచినటువంటి వాడు దేవుని యొక్క సంబంధి.
అసత్యమునందు లేదంటే అబద్ధమునందు నిలిచినటువంటి వాడు అపవాది యొక్క సంబంధి అని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి మన యొక్క జీవితాల్లో అబద్ధము గనక ఉన్నట్లయితే దాన్ని తీసివేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చిన్న అబద్ధమైనా పెద్ద అబద్ధమైనా. ఒకవేళ చిన్న అబద్ధమే కదా అని ఆడితే దానిని కప్పిపుచ్చుకోవడానికి అనేకమైనటువంటి అబద్ధాలు ఆడవలసి వస్తుంది పిల్లరా. అంతేకాకుండా ఈ యొక్క ప్రకటన గ్రంథంలో కూడా మనం గమనించినప్పుడు 22వ అధ్యాయము 15వ వచనంలో ప్రభు మాట్లాడుతూ, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడు కూడా వెలుపట ఉండును అని అంటాడు. ఎవరైతే అబద్ధాన్ని ప్రేమిస్తున్నారో, దాని ప్రకారము వారి జీవితాల్లో నడుచుకుంటూ ఉంటారో వారు వెలుపట ఉంటారు అని అంటారు. వెలుపట అనగా దేవుని యొక్క రాజ్యానికి దూరంగా, లేదంటే ప్రభువుకి దూరంగా అనేటువంటి మాటను మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని యొక్క రాజ్యానికి దూరంగా ఉండేది ఏంటంటే సాతాను యొక్క రాజ్యమైనటువంటి నిత్యమైనటువంటి నరకము, నిత్యమైనటువంటి అగ్నిగుండము, వేదన భరితమైనటువంటి జీవితం ప్రియులారా. కాబట్టి ఇక్కడ ప్రభువు చెబుతున్నటువంటి మాట, అబద్ధాన్ని ప్రేమించేటువంటి వారు ఎవరైతే ఉంటారో, కొంతమంది యొక్క జీవితాల్లో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు కూడా ఎవరిని మోసగిద్దామా, ఎన్ని అబద్ధాలు చెప్పి మన బ్రతుకును వెల్లదీద్దామా అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా అనేకులు మనకి కనపడుతున్నారు. చాలామంది యొక్క జీవితంలో సత్యం అనేది లేదు ప్రియులారా. వారు ఎంతవరకు కూడా అసత్యాలు పలుకుతూ వారి యొక్క జీవితాన్ని గడుపుకునేటువంటి స్థితిలో ఉంటున్నారు. కానీ వారిలో నీతి నిజాయితీ అనేది ఏమాత్రం కూడా లేనటువంటి స్థితి మనం గమనించవచ్చు. అటువంటి ప్రతి ఒక్కరు కూడా వెలుపట ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని మనం చేరుకోవాలంటే మన యొక్క జీవితంలో అబద్ధం అనే దానిని అసహించుకొని హేయముగా దానిని గనక మనం గమనించినప్పుడు, దానిని దూరపెట్టినప్పుడు ఆటోమేటిక్గా మన యొక్క జీవితంలోకి సత్యం అనేది వస్తుంది. ప్రభు అంటున్నాడు, నేనే సత్యాన్ని. కాబట్టి సత్యమైనటువంటి యేసుక్రీస్తుని మన హృదయాల్లోకి స్వీకరించినప్పుడు అబద్ధం ఆడటానికి మనము జంకుతాం ప్రియులారా. ఆనాడు పేతురు కూడా యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని 3 సార్లు అబద్ధం ఆడాడు. కానీ ఎప్పుడైతే ప్రభు అతని వైపు చూచాడో ప్రభు మాటలు గుర్తుకొచ్చినాయి, తను తాను పశ్చాత్తాపడినట్లుగా మనం గమనించుకోవచ్చు. కాబట్టి మనము కూడా ఒకవేళ ఇప్పటి వరకు అబద్ధాలతో మన యొక్క జీవితాన్ని కనుక గడుపుతున్నట్లయితే ప్రభువుని వేడదాము. ఆనాడు పేతురు ప్రభు వంక చూసి ప్రభువుని పశ్చాత్తాపడి అడిగాడు. తద్వారా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో పేతుర్ని ఉంచాడు. అలాగే మనల్ని కూడా ఉంచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ ప్రేమ గల మా తండ్రి, దావీదు భక్తుడు చెప్తున్నాడు నాయన, అబద్ధము నాకు అసహ్యము, అవి నాకు హేయం అంటున్నాడు నాయన. అబద్ధాన్ని జరిగించేటువంటి ప్రతి వాడు సాతాను సంబంధాన్ని మీరు సెలవిస్తున్నారు. కాబట్టి అబద్ధం వైపు మా వెళ్లకుండా నాయన, ఇదిగోనైనా మా యొక్క ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సత్యాన్ని మేము తెలియపరిచేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.